హాయ్ ఎవ్రీవన్, ఇదైతే సండే రోజు తీసిన చిన్న బ్లాగ్. సండే రోజు ఉదయాన్నే లేవగానైతే సామాన్లు అయితే తోమేసాను. ముందటి రోజు నైట్ కడగలేదని చెప్పేసి అన్నీ నీట్గా కడిగేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ జొన్నలు చేసుకుంటున్నాను నేను. ఒక నెలకు సరిపోయేంత అయితే జొన్నలు అయితే రెడీ చేసుకుంటాను. ఒక 5-6 కిలోల జొన్నల్ని పట్టించేసుకుంటాను. ప్రతి నెల వాటిని శుభ్రం చేసేసుకొని పక్కనే ఉన్న గిన్నెకి అయితే వెళ్ళేసి వాటిని పిండి పట్టించుకుంటాను. నెలకు ఒకసారి పట్టించి పెట్టుకుంటే నాకు నెలంతా సరిపోతుంది 5-6 కిలోల జొన్నలు అయితే. ఇలా గిన్నెకి అయితే వెళ్ళేసి తర్వాత పక్కన షాప్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాను. వచ్చాక ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను. మొత్తం ఇల్లు అయితే నీట్గా ఊడ్చేసుకొని తర్వాత అయితే నేను ఫ్రెష్ అయ్యి వంట అయితే చేసుకుంటున్నాను. ఈరోజు అయితే నేను గుడ్ల పులుసు చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే ముందుగా గుడ్లను అయితే ఉడికించుకుంటున్నాను. గుడ్లు ఉడికేలోగా దానిలో కావాల్సిన టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ అయితే కట్ చేసి రెడీగా పెట్టుకుంటాను. అన్నీ కట్ చేసి పెట్టుకుంటే వండడం ఈజీ అయిపోతుంది. అందుకే గుడ్లు ఉడికేలోగా అయితే అన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టుకుంటాను మంచిగా. అన్నీ కట్ చేయడం అయిపోయిన తర్వాత ఒక మట్టి పాత్ర పెట్టుకొని అందులో అయితే కొంచెం ఉల్లిపాయ, కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసి దాన్ని మంచిగా వేయించుకోవాలి. అందులో కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది ఏ కర్రీ అయినా. తర్వాత వాటిని వేయించి వాటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత అందులో ఆయిల్ వేసి ఎగ్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని ఫ్రై చేసి పక్కకు పెట్టిన తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలి. అది వేసి మంచిగా దాన్ని ఫ్రై కానివ్వాలి. ఇంకో సైడ్ అయితే ఇంకో కడాయి పెట్టి అందులో కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు వాటిని వేయించుకోవాలి.
వేయించుకున్న తర్వాత వాటిని అయితే మంచిగా మెత్తటి పొడి అయితే చేసి పెట్టుకోవాలి. ఈ పొడి వేస్తే egg Pulusu అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి అది వేసి దాన్ని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొంచెం చింతపులుసు వేసుకోవాలి. చింతపులుసు వేసి గ్రేవీ కావాల్సినంత వాటర్ వేసి దాన్ని అయితే మరగనివ్వాలి. అలా మరిగేటప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే అందులో వేసుకోవాలి. ఎగ్స్ వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న పౌడర్ని అయితే అందులో వేసుకోవాలి. ఇంకొక సైడ్ అయితే నేను అన్నం కూడా వండేసుకుంటున్నాను. సింపుల్గా bagara rice అయితే వండుకుంటున్నాను మట్టి పాత్రలో. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బియ్యం వేసేసి కలిపేసి మూత పెట్టేస్తే అన్నం అనేది మంచిగా అవుతుంది. మట్టి పాత్రలో వండుకుంటే టేస్ట్ కూడా ఉంటుంది అన్నం. తర్వాత అయితే ఇక్కడ ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది ఎగ్ కర్రీ అయితే. అలా కలిపేసి ఒక కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉండే గుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకో సైడ్ అయితే వేడివేడిగా మట్టి కుండలో వండుకున్న bagara rice కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. సండే రోజు అయితే గుడ్ల పులుసు, bagara rice ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.